Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో లాస్ట్ డే లలిత అమ్మవారికి ఎలా పూజ చేసుకున్నాను, ఇంకా శ్రీరామనవమి పూజ ఎలా జరిగింది అనేది కూడా చూస్తారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు ఈ వీడియో పోస్ట్ చేద్దామా అని. ఎంతో ఇష్టంగా జరిగింది నాకు ఈ రోజు అయితే. సో ఏం జరిగింది ఏంటి అన్నది చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఉగాది నుంచి లలిత అమ్మవారివి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. స్టార్టింగ్ నుంచి నాకు పూజ చేయడం కుదరలేదు, అందుకనే లాస్ట్ 3 డేస్ పూజ చేసుకోవాలి అనుకున్నాను. ఫస్ట్ డే పూజ ఎలా జరిగింది అనేది ఆల్రెడీ ఫ్రైడే నేను రిలీజ్ చేసిన వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇన్ కేస్ ఎవరైనా వీడియో చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ డే పూజ చేసుకున్నప్పుడు అష్టోత్తరం ఎలా చదవాలి ఏంటి అర్థం కాలేదు. బట్ సెకండ్ డే కి అంతా నార్మల్ అయిపోయింది. కానీ ఆ రోజు వీడియో షూట్ చేయలేదు, జస్ట్ ఒక ఫోటో ఇలా తీసుకున్నాను అంతే. ఇంకా ఈ విధంగా సెకండ్ డే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన వెంటనే నెయ్యి ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ఏమంటే ఉగాది మేము అంతగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు, బాబుకి బాగోలేకపోవడం వల్ల. అందుకని చెప్పి ఈసారి శ్రీరామనవమి పూజ బాగా చేసుకొని లలిత అమ్మవారికి కూడా పూజ చేసి ఇంకా నైవేద్యంగా ఏమైనా స్పెషల్ రెసిపీస్ కుక్ చేయాలి అనుకున్నాను. ఏ స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేయాలన్నా నెయ్యి కంపల్సరీ ఉండాలి. ఇంకా అందుకని చెప్పి ముందు రోజు ఈవినింగే నెయ్యి ప్రిపేర్ చేసి పెట్టేశాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి తొందరగా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అనుకొని ఫ్రిడ్జ్లో వెన్నంతా తీసి ఆఫ్టర్నూనే బయట పెట్టేశాను. ఇప్పుడు అలా తీసిన వెన్నలోని కొంచెం ఐస్ వాటర్ యాడ్ చేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. వెన్నకి వెన్న, వాటర్కి వాటర్ సెపరేట్ అయిపోతుంది. యాక్చువల్గా అయితే మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఎక్కువ వెన్న ఉంది కదా అని చెప్పేసి నేను ఫుడ్ ప్రాసెసర్లో చేశాను. ఇలా చేయడము నేను శిరీషక్క ఛానల్లో చూశాను. సరే ఇదేదో బాగుంది కదా ట్రై చేద్దామని చేశాను. కానీ అక్కడ ఏమైందంటే అది చపాతీ do mix చేసిన అటాచ్మెంట్ పెట్టాను అనమాట. అలా కాకుండా ఆనియన్స్ కట్ చేసే స్లైసర్ అటాచ్మెంట్ పెట్టుంటే బాగుండు అనిపించింది. ఆనియన్ స్లైసర్ కి బ్లేడ్స్ ఉంటాయి, బట్ దీనికి బ్లేడ్స్ ఏమి ఉండవు కదా, అందుకనే నాకు నెయ్యి అంత సాటిస్ఫైడ్ గా ఏం రాలేదు ఈసారి. మీరు రెగ్యులర్ గా ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫుడ్ ప్రాసెసర్ కనుక ఉంటే ఇలా ఫుడ్ ప్రాసెసర్లో ఆనియన్ స్లైసర్ అటాచ్మెంట్ పెట్టి చేయండి, మీకు మంచిగా నెయ్యి పైకి తేరుకుతుంది. అది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. కాకపోతే ఇలా చేయడం వల్ల నెయ్యి కొంచెం తక్కువ వచ్చిందని చెప్పాలి. ఇంకా అలా తీసిన నెయ్యిని ఇక్కడ కాస్తున్నాను. నెయ్యి కాయడం అంటే అందరికీ తెలిసిందే కదా, నేను చాలా సింపుల్గా చేస్తానండి. పాలు మరిగిన తర్వాత దాని మీద వచ్చిన మీగడ్ని సెపరేట్ చేస్తాను. అలా కలెక్ట్ చేసిన నెయ్యిని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఎప్పుడైతే నెయ్యి చేయాలి అనుకుంటున్నానో ఆ ముందు రోజు ఈవినింగే డీప్ ఫ్రిడ్జ్లో నుంచి నార్మల్ ఫ్రిడ్జ్లో ఆ బాక్స్ పెట్టేసి దాంతోపాటు ఒక బాటిల్ ఆఫ్ వాటర్ కూడా పెడతాను. సో that మనం మిక్సీ చేసేటప్పుడు ఆ చల్లనీళ్ళే యూజ్ చేస్తాం కాబట్టి. సో అలా చల్లనీళ్ళు వేసి ఇంకా మిక్సీ పట్టేస్తే నెయ్యికి నెయ్యి వచ్చేస్తుంది, వాటర్కి వాటర్ సపరేట్ అయిపోతుంది. అంతే, ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం నా ప్రాసెస్ అయితే ఇంతే. సో ఇలా పూజకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని ముందు రోజే చేసుకున్నాను. పువ్వులు అవి కూడా డాడీతో ముందు రోజే తెప్పించేసాను అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ డే ఏం జరిగింది అనేది చూసేద్దాం.
Tomorrow, the next day.
శ్రీరామనవమి రోజు పొద్దున్నే లేచాను, ఎందుకంటే ఈ రోజు పూజ పొద్దున్నే చేసుకోవాలి అనుకున్నాను. ఇంకా ఇప్పుడు టైం అయితే 7:30 అయింది. కానీ ఎండ చూసారా ఎంత భయంకరంగా ఉందో, ఇప్పుడే బాగా ఎండ వచ్చేసింది. ఇంకా మేము ఒకరి తర్వాత ఒకరం అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ డాడీ వచ్చేసి బుడ్డోడి బట్టలకి పసుపు పెడుతున్నారు. ఈ పండగకంటూ మేము సెపరేట్ గా కొత్త బట్టలు ఏం తీసుకోలేదు, పండక్కి తీసుకున్నవే ఉన్నాయి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ గా మేము సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోలేదు, ఈవెన్ ఉగాదికి కూడా మేము కొత్త బట్టలు వేసుకోలేదు. అందుకనే ఇంకా శ్రీరామనవమికైనా వేసుకుందామని చెప్పేసి బుడ్డోడికి కొత్త బట్టలు వేశాను. ఇంకా మేమందరం కూడా కొత్త బట్టలు వేసుకుందామని అనుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను బుడ్డోడు మడత పెడుతున్న చీర విషయానికి వస్తే, ఈ రోజు లలితా నవరాత్రి లాస్ట్ డే పూజ కదా. అప్పటికప్పుడు అనిపించింది అమ్మవారికి చీర పెడితే బాగుండు అని. లక్కీగా ఇంట్లో శారీస్ ఉన్నాయి. చెప్పాం కదా పండక్కి తీసుకున్న బట్టలు ఏమీ వాడలేదు కాబట్టి శారీస్ అయితే ఇంట్లో ఉన్నాయి. అందులో ఒకసారి అమ్మవారికి పెడదామని తీసాము. ఇదే అన్నమాట ఆ శారీ. పూజ కోసం చీర కూడా రెడీ. నెక్స్ట్ ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేయాలి కదా. శ్రీరామనవమి అంటే వడపప్పు, పానకం కంపల్సరీ చేసుకోవాలి. పానకం గురించి నేను ఈ మధ్య తెలుసుకున్నానండి. ఈ ఎండాకాలంలో పానకం రెగ్యులర్ గా తీసుకుంటే బాడీ చలవ చేస్తుందంట. నేను ఇది ఫాలో అవుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ ఎండాకాలం చల్లదనానికి ఏదో ఒక డ్రింక్ తాగుతూనే ఉంటాము. That is again a lot of sugar consumption. అది ఇప్పుడు తెలియదు, వన్స్ చలికాలం వచ్చిన తర్వాత నెమ్మదిగా దగ్గు, జలుబు స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం పానకం చేసుకొని తాగితే ఒంటికి చలవ అండ్ బెల్లం కూడా మంచిదే కదా. బెల్లం కూడా షుగర్తో తయారు చేసింది కాకుండా మనం ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే మంచిది. ఏం లేదండి, అందరికీ తెలిసిన విషయమే. వాటర్లో బెల్లం వేసి కొంచెం మిరియాల పొడి, యాలకుల పొడి వేసి కలుపుతాము. తులసాకులు కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంతమంది నిమ్మకాయ రసం కూడా పిండుతారంట. బట్ నేను వైజాగ్లో ఎక్కడ నిమ్మకాయ రసం పిండిన పానకం ఎప్పుడూ తాగలేదు, నాకైతే తెలియదు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా తాగొచ్చు. నేను పానకం ప్రిపేర్ చేసే లోపు బుడ్డోడైతే హ్యాపీగా డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నాడు. అండ్ నాకు వీడియో తీయడానికి హెల్ప్ చేయరా, ఇటు రారా నా పక్కకి అంటే రాలేదు. చూసారా, గుమ్మం అవతల పక్క వాడు, ఇవతల పక్క నేను. అయ్యగారు జస్ట్ ఒక వీడియో క్లిప్పింగ్ తీసి మమ్మీ I'm done అనుకొని వెళ్ళిపోయాడు. ఇంకా అలా నేనే చిన్న చిన్న స్నిప్పెట్స్ లాగా తీశాను. ఫస్ట్ అయితే గడపకి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించిన తర్వాత గుమ్మంలో ముగ్గు వేసుకున్నాను. ఈ రోజు పండగ, దట్టు అమ్మవారికి పూజ చేస్తున్నాం కాబట్టి ముగ్గులో పసుపు కుంకుమతో డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి నా దగ్గర ఉన్న కలర్స్తో ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఈ రోజు నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నెమ్మది నెమ్మదిగా నేను కూడా ముగ్గులు నేర్చుకుంటున్నాను. ఇంకా అలా గుమ్మంలో ముగ్గు వేసి వచ్చిన తర్వాత ఈ లోపు డాడీ అయితే వాళ్ళ పెద్దమ్మని చూడడానికని ఊరు వెళ్తున్నారు. సో వాళ్ళ పెద్దమ్మ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు తనకి 95 ఇయర్స్ ఉంటాయండి. సో తనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి డాడీ చూడడానికని ఈ రోజు బయలుదేరారు. ఇంకా అలా నాన్న ఊరికి బయలుదేరిన తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. సో ఈ రోజు నేను కూడా కొత్త డ్రెస్ వేసుకున్నాను. ఇంకా అలా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పూజ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేసి మహా నైవేద్యం లాగా పెడదామని అనుకున్నాను.
ఇంకా ప్రస్తుతానికి లలిత అమ్మవారి నవరాత్రి పూజ చేసుకుంటున్నా సరే మా ఇంట్లో లలిత అమ్మవారి ఫోటో అయితే లేదనమాట. అయ్యో ఫోటో లేదు కదా మరి పూజ చేసుకోకూడదేమో అని ఆలోచన నాకేం రాలేదు. సరే ఫోటో లేకపోతే ఏమి, మనసులో అమ్మవారి రూపాన్ని తలుచుకొని లక్ష్మీదేవికైనా పూజ చేసుకుంటాం తప్పులేదు అనిపించింది. చూడాలి, నెక్స్ట్ ఇయర్ నవరాత్రి పూజకి అమ్మవారి ఫోటో తెచ్చుకొని పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా ఇదే రోజు నాకు ఒక విషయం కూడా తెలిసింది. ఏంటి అంటే రాముల వారు ఇంకా లలితాదేవి ఒక్కటే అని. అది ఎలా మీకు ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలియట్లేదు, బట్ యాంకర్ సంతోషి గారి వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అక్కడ తను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఎవరికైనా క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కొంచెం టైం తీసుకొని నాకు కామెంట్స్లో చెప్పండి, ఎందుకంటే నాతో పాటు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా. ఇంకా పూజలో అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, పువ్వు పెట్టాను. గాజులు కొనడం మర్చిపోయాను, అందుకనే ఇంకా గాజులేమీ పెట్టలేదు. ఇంకా నైవేద్యంగా వడపప్పు, చలిమిడి, పానకం, అరటిపళ్ళు పెట్టానన్నమాట.
ॐ ऐं ह्रीं श्रीं शङ्करार्धाङ्गसौन्दर्यशरीरायै नमः।
లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అమ్మవారికి అష్టోత్తరం ఎలా చదవాలో అర్థం కాక నేను ఆడియో పెట్టి వింటూ పూజ చేసుకున్నాను అని. అది నాకు బాగా హెల్ప్ అయింది. అష్టోత్తరం ఎలా చదవాలి, ఏ వర్డ్ ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది ఒక ఐడియా వచ్చింది. కంటిన్యూస్గా 3 డేస్ అష్టోత్తరం వినడం వల్ల నాకు కూడా నెమ్మదిగా అలవాటు అయింది. ఈవెన్ బుడ్డోడికి కూడా స్టార్టింగ్లో వచ్చే ఓం ఐం హ్రీం శ్రీం అన్నది అలవాటు అయింది. I'm happy that he is learning. Same ఇలానే పిల్లలకి ఏదైనా నేర్పించాలి అంటే టీవీలో పెట్టామనుకోండి, వాళ్ళు వింటూ కూడా నేర్చుకుంటారు. ఈవెన్ నేను కూడా హనుమాన్ చాలీసా అలానే నేర్చుకున్నాను, బుడ్డోడికి అలానే నేర్పించాను.
కృష్ణ
హరే రామ్
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. అది వీడియో రికార్డ్ అవుతుంది.
హరే రామ
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
సో చూసారు కదా, ఈ విధంగా శ్రీరామనవమి పూజతో పాటు లలిత అమ్మవారిది లాస్ట్ డే నవరాత్రి పూజ కూడా చేసుకున్నాను. పూజ చేసుకోవడంతో పాటు అమ్మవారికి తాంబూలం కూడా పెట్టాను కదా, దానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ మినిట్లో అనుకోకుండా ఎందుకనో శారీ పెట్టాలి అనిపించింది. లక్కీగా ఆ టైంకి శారీ ఉండడంతో ఇంకా శారీ కూడా పెట్టాను అమ్మవారికి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడేం చేస్తున్నానంటే తమలపాకుకి గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టాను. ఈ తమలపాకులన్నిటిని కూడా మాలలాగా కట్టి మెయిన్ గుమ్మంకి దండలాగా కడతామన్నమాట. అంటే ప్రతి పండక్కి మనం గడపకి మామిడాకుల తోరణం ఎలా అయితే కడతామో ఈసారి తమలపాకు తోరణం లాగా కడుతున్నాను. ఇలా కట్టడం వల్ల ఇంట్లో మెయిన్గా ఎందుకనో ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగాలేకపోవడము, ఏదో ఒక ప్రాబ్లం ఉండడము, అలాంటివి ఏవైనా ఉన్నా కూడా దోషాలు పోతాయి అని విన్నాను.
యాంకర్ సంతోషి గారి వీడియోలో చూశానన్నమాట. సో సేమ్ సిచ్యువేషన్ మేము కూడా ఫేస్ చేస్తున్నాం కదా. గత 4 మంత్స్ నుంచి మీరు చూస్తున్నట్టయితే ఫస్ట్ అమ్మకి ఆపరేషన్, తర్వాత తనకే మళ్ళీ రీసర్జరీ, ఆ తర్వాత నాకు సర్జరీ, ఇప్పుడు బాబుకి హెల్త్ బాగలేకపోవడము, ఇలా అన్ని ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే బేజారైపోతుంది ప్రాణము. సరే ఇంకా ఒకసారి ట్రై చేద్దాము అనిపించింది. అందుకనే ఇంకా తమలపాకుల మాల అయితే కట్టాను. కానీ నేను ఎంత తెలివైన దాన్నంటే పెద్దవి తమలపాకులు ఉన్నాయి, ఒక 9 తమలపాకులు కడితే సరిపోతుంది అనుకున్నాను. ఎక్కడైనా గుమ్మానికి 9 తమలపాకులు మాల సరిపోతుందా చెప్పండి? నా తెలివి అలా ఉంది. సరే ఇంకా ఉన్న దాంట్లో అలా తమలపాకుల మాల అయితే కట్టేశాను. అండ్ పూజ చూసారు కదా, ఇలా చాలా ప్రశాంతంగా జరిగిందండి. పూజ అయిన తర్వాత ఇంకా ప్రసాదాల కార్యక్రమం. బయట ఎండ అయితే చాలా ఉంది, చాలా సఫకేటింగ్గా అనిపించి వెంటనే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని వంటలు చేయాలి కదా అని చెప్పేసి ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికని ఇక్కడ ట్రైపాడ్కి దారం చుడుతున్నాను. నా ట్రైపాడ్ కష్టాలన్నీ ఇన్ని కాదండి. ఒక్కొక్కసారి ట్రైపాడ్కి ఇచ్చిన సెట్టింగ్స్ లూజ్ అయిపోతాయి, లేదా ఫోన్ హోల్డరే లూజ్ అయిపోతుంది. అంతా బాగుంది అంటే నా ఫోన్ ఊరుకూరుకునే పైనుంచి కిందకి దాప్ దాప్ అని పడతా ఉంటుంది. నా గుండె ఒక్క నిమిషం ఆగిపోద్ది ఫోన్ పైనుంచి కిందన పడేటప్పుడు అంతా. చూడాలి, మంచి ట్రైపాడ్ తీసుకోవాలనుకుంటున్నాను. కానీ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎన్ని ట్రైపాడ్లు కొన్నానో, ఆ ట్రైపాడ్ల మీద ఎంత ఇన్వెస్ట్ చేశానో, కానీ ఒక్క ట్రైపాడ్ కూడా సెట్ అవ్వట్లేదు. నిజం చెప్తున్నా, ఈ ఛానల్ మీద నుంచి నాకు ఒక్క రూపాయి ఇంకా రాలేదు. కానీ ఎన్ని ట్రైపాడ్లు కొన్నానో, ఎన్ని ఫోన్లు మార్చానో నాకే తెలుసు. ఇంకా వంట వీడియో షూట్ చేసేసరికి ఎందుకనో ఫోన్ అస్తమానం కింద పడిపోతూనే ఉండింది. ఆ ఇరిటేషన్ వల్ల ఏమో అసలు నేను చేయాలి అనుకున్న వంట రెసిపీస్ ఏమీ కుక్ చేయలేకపోయాను. ఇన్ఫ్యాక్ట్ చాలా హెడేక్ వచ్చేసి నీరసంగా అనిపించింది. పొద్దునుంచి ఏం తినకుండా పూజ చేశాను ఒకట. బయట ఎండ చాలా బీభత్సంగా ఉండేసరికి హెడేక్ ఎక్కువైపోయింది. అందువల్ల ఇందాక మీరు చూసినట్టయితే గారెలకి పప్పు కూడా నానబెట్టాను, మినప్పప్పు, కానీ అది కూడా గారెలు ఏం చేయలేదు. ఈవెన్ అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, పరమాన్నం లాంటివి చేద్దాం అనుకున్నాను, కానీ అవి కూడా చేయడానికి ఓపిక లేదు. నేను పెట్టిన వడపప్పు, చలిమిడి, పానకం మాత్రమే నైవేద్యంగా ఉండిపోయింది. ఈరోజు నిజంగా వీడియో ఆన్ చేసి అలా పెట్టానే కానీ ఏ రెసిపీ కుక్ చేస్తున్నానో, ఏ రెసిపీలో ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నానో అన్న ఐడియా కూడా లేదు. ఏమో ఆ నిమిషము కళ్ళు బయర్లు కమ్మేసి ఏదో అలా అయిపోయింది. అలా ట్రై చేశాను, అప్పటికి ఇంకా నా వల్ల కావట్లేదని చెప్పేసి ఈవెన్ టేబుల్ ఫ్యాన్ కూడా చూసారు కదా, ఇలా కిచెన్లోనే సెట్ చేసుకున్నాను అనమాట. టేబుల్ ఫ్యాన్ సెట్ చేసుకొని కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకుంటే అప్పటికి నార్మల్గానే అనిపించింది. అప్పుడు ఇంకా ఆఫ్ చేసిన స్టవ్ మళ్ళీ ఆన్ చేసి మధ్యాహ్నం లంచ్కైనా ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పేసి పప్పు దోసకాయ ఎలా చేశానో కూడా ఐడియా లేదు. మొత్తానికి ఏదో ఒకటి కలిపేసి కుక్కర్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా కర్రీకి వచ్చేసి బంగాళదుంప, వంకాయ, టమాటా కర్రీ చేశాను అనమాట. ఇంకా కర్రీకి కావాల్సిన తాలింపు అంతా పెట్టేసి అమ్మకు చెప్పాను, కుక్కరు 5 విజిల్లు వస్తే ఆపేసి, కూర మాత్రం ఉడికిపోతే ఆపేసి అమ్మ, నాకు ఇంకా అస్సలు ఓపిక లేదు, కాసేపు వెళ్ళి రెస్ట్ తీసుకుంటానని. అప్పుడు ఇంకా కాసేపు ఏసీలో అలా ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నార్మల్ అయ్యాను. ఇంకా ఈ లోపు డాడీ పొద్దున్న వాళ్ళ పెద్దమ్మని చూడ్డానికని ఊరు వెళ్ళారు కదా, ఆయన కూడా ఇంటికి వచ్చేసారు. ఇంకా ఆయన రాగానే పానకం ఇస్తున్నాం. మేమందరం కూడా ప్రసాదం తీసుకొని మధ్యాహ్నం లంచ్ చేసాము.
సో చూసారు కదండి, ఈ విధంగా మా శ్రీరామనవమి పూజ అయితే జరిగింది. అనుకోకుండా లలిత అమ్మవారికి నవరాత్రి కూడా లాస్ట్ 3 డేస్ పూజ చేసుకోవడం జరిగింది. ఇంకా ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ అన్ని కూడా చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. So stay tune to our channel. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.